Hi friends, Akhanda two Thandavam Boyapati Srinu గారి బాలకృష్ణ గారి కలయికలో వచ్చిన మూవీ అఖండ టూ తాండవం. ఈ సినిమా డిసెంబర్ పన్నెండవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి అత్యంత సక్సెస్ఫుల్గా రన్ అవుతూ బ్లాక్ బస్టర్ దిస్గా దూసుకుపోతున్న తరుణంలో చిత్ర నిర్మాతలు ఈ సినిమాకి సక్సెస్ మీట్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో డైరెక్టర్ బోయపాటి గారు, అలాగే హీరోగా బాలకృష్ణ గారు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అయిన థమన్ గారు, కొంతమంది ముఖ్య అతిథులు ఈ సినిమా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరిగింది. ఈ సినిమా గురించి చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు అయితే మాట్లాడటం అయితే జరిగింది. అలాగే ఈ సినిమా ఎలా స్టార్ట్ అయింది, ఏంటి, ఈ సినిమాకి వచ్చిన కష్టాలేంటి, ఈ సినిమాకి వచ్చిన నష్టాలేంటి అని చెప్పేసి సినిమా గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. అలాగే తమన్ గారు కూడా ఈ సినిమా గురించి చాలా అంటే చాలా గొప్పగా మాట్లాడటం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా తమన్ గారు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ఈ సినిమా డిసెంబర్ ఐదో తారీఖున ఈ సినిమా రిలీజ్ కావాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా ఆగిపోయింది. ఒక వారం తర్వాత డిసెంబర్ పన్నెండో తారీఖున రిలీజ్ అయింది. దీని గురించే నేను చాలా బాధపడుతున్నాను. సినిమా ఇంకొన్ని గంటల్లో రిలీజ్ అవుతున్న తరుణంలో ఈ సినిమా అర్ధాంతరంగా ఈ సినిమా ఆగిపోవడం అయితే జరిగింది. దాని గురించే నేను బాధపడటం అయితే జరిగింది. ఈ సినిమా ఆగిపోయినందుకు నిర్మాతలు ఎంతగా బాధపడుతున్నారో నేను స్వయంగా చూడటం అయితే జరిగిందని చెప్పేసి తమన్ గారు అయితే మాట్లాడటం అయితే జరిగింది. అసలు సినిమా ఆపాలనుకుంటే అంతకు ముందే ఆపొచ్చు కదా, ఇంకొక రెండు గంటల్లో అలాగే ఇంకొన్ని గంటల్లో సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆపాల్సినంత అవసరం వచ్చిందని చెప్పేసి ఈ విషయం మీద అయితే తమన్ గారు అయితే మాట్లాడటం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీ ఎదుగుతుంటే పక్క వాళ్ళు ఈర్ష్యపడే అంత గొప్పగా మన సినిమా ఇండస్ట్రీ ఎదుగుతుంది. అలాంటి తరుణంలో మన ఇండస్ట్రీ వాళ్ళే మనల్ని మనం కించపరుచుకుంటూ సినిమాను ఆపటం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదని చెప్పేసి అయితే తమన్ గారు అయితే మాట్లాడటం అయితే జరిగింది. మన ఇండస్ట్రీలో ఉన్నంత ఫ్యాన్ బేసు, మన ఇండస్ట్రీలో ఉన్నంత హీరోలు, మన ఇండస్ట్రీలో ఉన్నంత గొప్పతనం ఏ ఇండస్ట్రీలో లేదు. బయట వాళ్ళు మన ఇండస్ట్రీని చూసి చాలా ఈర్ష్యపడటం అయితే జరుగుతుంది. మన ఇండస్ట్రీ ఇంచుమించు హాలీవుడ్ లెవెల్లోకి ఎదుగుతుంది. అది చూసి బయట వాళ్ళు ఎంతో ఈర్ష్యపడుతున్న తరుణంలో మనల్ని మనం ఇంత కించపరుచుకుంటూ మాట్లాడటం అయితే కరెక్ట్ కాదని చెప్పేసి తమన్ గారు చాలా బాధపడుకుంటూ ఈ విషయంలో అయితే చెప్పడం అయితే జరిగింది. నిర్మాతలు ఈ సినిమా ఆగిపోతున్నప్పుడు వాళ్ళు ఎంతగా బాధపడ్డారో నేనైతే స్వయంగా చూడాల్సి వచ్చింది. వాళ్ళకి కుటుంబం ఉండదా, పిల్లలు ఉండరా? వాళ్ళు ఎంతగా బాధపడుతుంటే బయట ఉండి వాళ్ళు హేళన చేయటం తప్ప ఆఫీస్కి వచ్చి మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి తమన్ గారు అయితే మాట్లాడటం అయితే జరిగింది. వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో ఏందో అని చెప్పేసి నేనైతే స్వయంగా చూడటం అయితే జరిగిందని చెప్పేసి తమన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనా అన్ని అవాంతరాలు ఎదుర్కొని ఈ సినిమా మొత్తానికైతే పన్నెండో తారీఖున విడుదలైంది. ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాము. దయచేసి ఇకనుంచైనా మనందరం కలిసిమెలిసి ఉంటేనే మన ఇండస్ట్రీ ఎదిగిద్ది. ఎవరికి వాళ్ళే నాది నాది అని స్వార్థంగా చూసుకుంటే ఇది ఎదగదు. మనం మనందరిది అని అన్నప్పుడే ఇండస్ట్రీ చాలా గొప్పగా ఎదిగిద్ది అని చెప్పేసి ఈ విషయం మీద తమన్ గారు అయితే చాలా అంటే చాలా గొప్పగా మాట్లాడటం అయితే జరిగింది. తమన్ గారు ఇలా ఇట్లా మాట్లాడినందుకైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాగ ఎవరూ మాట్లాడలేదు, తమన్ గారే తను మాట్లాడటం చాలా నాకు బాగా అనిపించి నేను వీడియో చేస్తున్నాము. ఇలా తమన్ గారు మాట్లాడినందుకు మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.